మళ్ళీ ఎడికిరా, మళ్ళీ ఇంకెందుకురా? ఏ మన్నాక ఇంకా మళ్ళా అవలగాని వారా నువ్వు. ముద్దుల గడ్డ పెట్టు, మండకే పెట్టు.
గిటు పెడితే అయిపోతుంది.
లంగ మనం
ఇటు పెట్టేనా?
అన్ని లంగతనాలు నేను ఇతడ మొత్తం. కాలు మాడ నేను మంచిగా కలుతావురా. ఇవాళ బుక్కినట్టే మనం
అవి కాలేవు చూడు. ఇవాళ
కాలే
ఇవాళ కాలుతాయి అవి, పట్టుకుప్పుడు అంటాయి.
ఏమో నాయన, నీ లంగా పుగ్గుల సులిమపోయినావు. ఇలా కంకులు కలుతున్నాం, బావి కాడికి వచ్చినాం. ఇక చాలా నరిగాడు నేను కంకులు కలుసుకుందామని వస్తే ఇక వాడు ఒరిచ్చి ఒరిచ్చి చంపుతుండు. కంకులు ఇలా కాలేయట. ఇక ఈ మక్క చేను ఇట్లా అంతా ఇది మాదే. ఇటు ఇటు వచ్చినట్టు ఇంకా కంకులు కలుస్తుంది. ఇంకా వ్యవసాయం. ఇక చూడండి మొత్తం పిట్టలు ఉడతలు మొత్తం బుక్కిపోతున్నాయి. ఎట్లా బుక్కిపోతున్నాయో చూడండి మీరే. అన్నీ బుక్కిపోతున్నాయి. మేము బుక్కటి కంకిలేదు, పిట్టలు ఉడతలు. అను మంచిగా బూరు మంచిగా కాలాలి. బూరు మంచిగా కాలితే తీయగా ఉంటుంది కంకి, లేకపోతే సిద్దిపేటలో అమ్ముతారు చూడు, గట్ల అవుతుంది మన బతుకు.
గట్ట అవుతుందా? దుబాకి లేట్ అయింది ఇక. ఇట్టే మారేద్దామా? కాలు కాలుతుంది,
గట్టిన కాల్ కాల్చే రీతే కదే.
కాలుతుంది.
బుక్కేటప్పుడు కాలదా?
ఓకే,
కాలుతున్నా అది
గరం గరం.
గరం గరం గుద్దరా మళ్ళా.